కాఫీ ఘుమఘుమలాడే దీని సువాసనకు మనసు మైమరిచిపోతుంది. దాదాపు చాలా మందికి కాఫీ గుబాళింపుతోనే శుభోదయం మొదలవుతుందంటే అతిశయోక్తి కాదేమో. అందులోనూ అరకు కాఫీ మరింత ప్రత్యేకం. అరకు కాఫీ రుచిపై ప్రధాని మోదీ మనసులో మాట చెప్పడంతో దీని గొప్పతనం మరోసారి ప్రపంచానికి పరిచయమైంది. తూర్పు కనుమల్లో గిరిజనులు సహజ పద్ధతుల్లో సాగు చేసే అరకు కాఫీ ఖ్యాతి ఇప్పటికే ఖండాంతరాలు దాటేసింది. ఇటీవలే ఆర్గానిక్ సర్టిఫికెట్ను సాధించగా పార్లమెంటు ప్రాంగణంలో స్టాళ్లు ఏర్పాటై మరింత ఘనతను సొంతం చేసుకుంది. దీంతో మన్యం గిరిజనానికి మరో గొప్ప గుర్తింపు లభించినట్లవుతోంది. ఈ నేపథ్యంలోనే అరకు కాఫీని స్టార్బక్స్ స్థాయికి చేర్చేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. మరి అరకు కాఫీ ప్రత్యేకతలు, ప్రపంచవ్యాప్తంగా దాని విశిష్టత, స్టాళ్ల ఏర్పాట్లు, కాఫీ ప్రియుల అభిప్రాయాలు మనము తెలుసుకుందామా?
వింటే భారతమే వినాలి, తింటే గారెలే తినాలి, ఇప్పుడు తాగితే అరకు కాఫీనే తాగాలి అనేది తెలుగు రాష్ట్రాలు సహా దేశ విదేశాల్లోని కాఫీ ప్రియుల అభిప్రాయం. ప్రపంచంలో ఎన్నో రకాల కాఫీలు ఉన్నా అరకు కాఫీ వాటన్నింటినీ దాటుకుంటూ అంతర్జాతీయంగా మంచి గుర్తింపు సాధిస్తోంది. ఇప్పటికే లండన్, ప్యారిస్ లాంటి ప్రాంతాల్లో అరకు కాఫీని అడిగి మరీ రుచి చూస్తున్నారు కాఫీ ప్రియులు. అలా మరిన్ని దేశాలకు ప్రీతికరమైన పానీయమైంది. పార్లమెంటులోనూ అరకు కాఫీ ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. ప్రకృతి సిద్ధంగా పండిన కాఫీ గింజలు నాణ్యత ప్రమాణాలు పాటించి కాఫీగా మార్చే గిరిజనుల కష్టం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చేయూత వెరసి అరకు కాఫీ అంతర్జాతీయ ఖ్యాతి గడించింది. ప్రధాని మోదీ సైతం తన మనసులో మాట మన్ కీ బాత్ కార్యక్రమంలోనూ దీని ప్రత్యేకతలు వివరించారు.
साथियों, भारत के कितने ही प्रोडक्ट्स हैं जिनकी दुनिया भर में बहुत डिमांड है और जब हम भारत के किसी लोकल प्रोडक्ट को ग्लोबल होते देखते हैं तो गर्व से भर जाना स्वाभाविक है। ऐसा ही एक प्रोडक्ट है Araku coffee. Araku coffee Andhra Pradesh के अल्लूरी सीताराम राजू जिले में बड़ी मात्रा में पैदा होती है। ये अपने रिच फ्लेवर और अरोमा के लिए जानी जाती है। अराकू कॉफी की खेती से करीब 1.5 लाख आदिवासी परिवार जुड़े हुए हैं। अराकू कॉफी को नई ऊंचाई देने में गिरिजन कोऑपरेटिव की बहुत बड़ी भूमिका रही है।
इसने यहाँ के किसान भाई बहनों को एक साथ लाने का काम किया और उन्हें अराकू कॉफी की खेती के लिए प्रोत्साहन दिया। इससे इन किसानों की कमाई भी बहुत बढ़ गई है। इसका बहुत लाभ कोंडा डोरा आदिवासी समुदाय को भी मिला है। कमाई के साथ साथ उन्हें सम्मान का जीवन भी मिल रहा है। मुझे याद है, एक बार विशाखापत्तनम में आंध्र प्रदेश के मुख्यमंत्री चंद्रबाबू नायडू गारू के साथ मुझे इस कॉफी का स्वाद लेने का मौका मिला था। इसके टेस्ट की तो पूछिए ही मत, कमाल की होती है ये कॉफी। अराकू कॉफी को कई ग्लोबल अवार्ड्स मिले हैं। दिल्ली में हुई G20 summit में भी कॉफी छाई हुई थी। आपको जब भी अवसर मिले, आप भी अराकू कॉफी का आनंद जरूर लें।
విదేశాల్లోనూ మంచి గుర్తింపు పొందిన అరకు కాఫీ బ్రాండ్ స్టాళ్లను పార్లమెంటు ప్రాంగణంలో ప్రారంభించడం గిరిజన వాసుల కష్టానికి ఫలితం లభించినట్లయింది. అరకు కాఫీ బ్రాండును విశ్వవ్యాప్తం చేయాలనే ప్రణాళికతో ముందుకెళ్తోన్న చంద్రబాబు ప్రభుత్వం లోక్సభ స్పీకర్ అనుమతితో 2 స్టాళ్ల ప్రారంభానికి కృషి చేసింది. లోక్సభ, రాజ్యసభ సభ్యుల క్యాంటీన్లలో కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్, పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు, గిరిజన వ్యవహారాల శాఖ మంత్రి జుయల్ ఓరం, పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు స్టాళ్లు ప్రారంభించారు. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో గిరిజన సహకార సంస్థ ఆధ్వర్యంలోనూ ఇటీవలే 3 స్టాళ్లు ఏర్పాటు చేసింది. పార్లమెంటు ప్రాంగణంలో స్టాళ్లు ఏర్పాటే కాదు, అనేక ప్రత్యేకతలు కలిగి ఉంది అరకు కాఫీ. కొన్నేళ్ల క్రితం జర్మనీకి చెందిన గ్లోబల్ ల్యాండ్స్కేప్ సంస్థ గ్లోబల్ ల్యాండ్స్కేప్ హీరోస్ కోసం నిర్వహించిన నామినేషన్లో అరకు రైతులు ప్రథమ స్థానంలో నిలిచారు. ప్యారిస్లో జరిగిన ప్రతిష్టాత్మక ప్రిక్స్ ఎపిక్యూర్ 2018 పోటీల్లో బంగారు పతకం సొంతం చేసుకుంది. ప్యారిస్లోని లే మరైస్ ప్రాంతంలో 2017 నుంచి అరకు కెఫే నిర్వహిస్తున్నారు. ఆ నగరం పాంథియాన్ సమీపంలో రెండో అరకు కాఫీ షాప్ ప్రారంభించారు. అరకు కాఫీతో ప్రపంచం మేల్కొంటోందని ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రా ఎక్స్లో పోస్ట్ చేయడం విశేషం. అరకు కాఫీని అంతర్జాతీయ బ్రాండింగ్లో నిలిపేందుకు నాంది అనే సంస్థ దశాబ్ద కాలం పైగా కృషి చేసింది. ఆ సంస్థకు చైర్మన్, జీవితకాల ట్రస్టీ ఆనంద్ మహీంద్రానే. ముఖ్యంగా కాఫీ రైతులకు సేంద్రియ సాగు విధానాన్ని పరిచయం చేయడం నాంది సంస్థ తొలిమెట్టుగా చెప్పుకోవాలి. విశాఖ మన్యంలో నాంది సంస్థ భాగస్వామ్యంతో 40,000 మంది కాఫీ రైతులు సాగు చేస్తున్నారు. వీరంతా సేంద్రియ పద్ధతిలో కాఫీ తోట సాగు చేస్తున్నారు. గిరిజనుల కృషితో పెంపొందించిన పచ్చదనం 4.5 మిలియన్ టన్నుల కార్బన్ ఉద్గారాలను పీల్చేస్తూ పర్యావరణ పరిరక్షణకు దోహదం చేస్తోంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు అరకు కాఫీ ప్రచారం, అభివృద్ధి కోసం చేస్తోన్న ప్రయత్నాలను ప్రశంసించారు ఆనంద్ మహీంద్రా. ఇంతకాలానికి అరకు కాఫీకి రావాల్సిన గుర్తింపు, గౌరవం లభిస్తున్నాయని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ప్రకృతితో అనుసంధానమైన గిరిజనులు ఎందుకు నిరంతరం అక్కడ వారు ఉండడం, అదే సమయంలో ప్రకృతి వచ్చిన ఫలాల్ని వాళ్ళు తీసుకొచ్చి మనకి ఇవ్వడం, లేకపోతే దాన్నే ఆదాయ మార్గంగా తీసుకోవడం, ఇదంతా కూడా ఒక రకమైన ప్రాసెస్. అందుకు వారికి అండగా ఉండాలని ఒక తాపత్రం. ఖచ్చితంగా అరకు కాఫీని చంద్రబాబు నాయుడు ఏదైతే ప్రమోట్ చేసి చేస్తున్నారో వారికి శాశ్వతంగా మంచి ఆదాయ మార్గాలు వచ్చే అన్వేషణ చేస్తాం. ఖచ్చితంగా ఒకసారి పార్లమెంట్కి వెళ్ళిన తర్వాత అది ఎలాగ ప్రమోషన్ అవుద్ది. 100% దేశంలో ఉన్న ప్రముఖ ప్రాంతాల్లో కూడా, అంటే ఆధ్యాత్మికంగా ఉన్న ప్రాంతాలు అవ్వచ్చు, లేకపోతే ఒక మంచి ఒక నగరాలు ఏవైతే ప్రధాన నగరాలు ఏవి ఉన్నాయో, నెక్స్ట్ కూడా ఈ ఆలోచనలు ఇప్పుడే వచ్చింది. IT కంపెనీలు ఎక్కడైతే ప్రధానంగా ఉన్నాయో, బెంగళూరు అవ్వచ్చు, అలాగే చెన్నై అవ్వచ్చు, అలాగే హైదరాబాద్ అవ్వచ్చు, అక్కడ ఎందుకంటే అరకు కాఫీని పరిచయం చేస్తే వాళ్ళు కూడా టేస్ట్ చేయాలి, 2-3 సార్లు వాళ్ళు షిఫ్ట్ చేస్తారు కనుక ఖచ్చితంగా దాన్ని కూడా ప్రయత్నం చేస్తున్నాం. దానికి ముఖ్యమంత్రి గారు అనుమతులు తీసుకొని దాని మీద కూడా ఏర్పాట్లు చేస్తాం.
ఉత్తరాంధ్ర ప్రాంతంలో, ముఖ్యంగా అల్లూరి జిల్లా ప్రాంతంలో సహజ సిద్ధంగా కాఫీ పంట సాగు చేస్తారు. కాఫీ గింజల ఉత్పత్తి, పొడి తయారీ గిరిజన సహకార సంస్థ ఆధ్వర్యంలో జరుగుతుంది. అల్లూరి సీతారామరాజు జిల్లా మన్యంలో 2014 వరకు 1,00,000 ఎకరాల్లోపే కాఫీ సాగయ్యేది. అందులో దాదాపు సగం ఎకరాల్లోనే పంట అందుబాటులోకి వచ్చేది. ఆ తర్వాత పంట సాగుకు రైతులను అనేక రకాలుగా ప్రోత్సహించింది నాటి చంద్రబాబు ప్రభుత్వం. మొత్తంగా ప్రస్తుతం 2.41 లక్షల ఎకరాల్లో పంట సాగవుతోంది. ఐటీడీఏ, సిజిసి విభాగాల తోడ్పాటు కల్పించింది. సాగులో మెలకువలు, మార్కెటింగ్ కోసం నాంది ఫౌండేషన్ వంటి స్వచ్ఛంద సంస్థలతో సహకారం అందేలా చేసింది. అలా 2016లోనే మన్యం కాఫీని అరకు కాఫీగా చంద్రబాబు ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు. భౌగోళిక గుర్తింపు సాధించిన 5 కాఫీ రకాల్లో అరకు కాఫీ ఒకటిగా నిలిచింది. ఇంత ఖ్యాతి లభించడానికి ప్రత్యేకతలు లేకపోలేదు. అరకులో చల్లని వాతావరణం, కొండలోయ ప్రాంతాల్లోని భూసారం, సేంద్రియ పద్ధతిలో సాగుతో రుచి అమోఘంగా ఉంటుందని స్థానికులు చెబుతున్నారు. సాగైన పంటను పిక్కలు కోసి సహజమైన సూర్యరశ్మికే ఎండపెడతారు. అందుకే రుచిలోనూ స్వచ్ఛత కనిపిస్తుంది. ఇక అరకు పర్యాటకులకు అక్కడి కొండవాలు ప్రాంతాల్లో ఎత్తైన చెట్ల మధ్య కాఫీ తోటలు కొత్త అనుభూతులు అందిస్తాయి. ప్రపంచంలో కాఫీ సేవించే వారిని ఆకట్టుకోవడంలో అరకు కాఫీ ముందంజలో ఉంటోంది. రుచిలో మేటిగా నిలుస్తోన్న అరకు కాఫీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు పేరు తెచ్చిపెడుతోంది.
2 దశాబ్దాల నుంచి మన్యంలో కాఫీ సాగును ఐటీడీఏ ప్రోత్సహిస్తోంది. కాఫీ సాగుకు నీడ కీలకం. అందుకు అవసరమైన సిల్వర్ ఓకు మొక్కలు పంపిణీ చేయడం, కాఫీ మొక్కలు నాటించడం, సాగుకు అవసరమైన వనరుల్ని సమకూర్చడం లాంటి చర్యలతో సాగు విస్తీర్ణం పెంచుతోంది. ప్రస్తుతం కాఫీ సాగు అవుతున్న 2.41 లక్షల ఎకరాల్లో 1,00,000 ఎకరాలకు పైగా గిరిజన రైతులు సొంతంగా సాగు చేస్తున్నదే. మిగిలినది ఏపీఎఫ్డీసీ, కాఫీ బోర్డు ఆధ్వర్యంలో సాగవుతోంది. జీసీసీ, ఐటీడీఏ అందించిన ప్రోత్సాహకానికి గిరిజన రైతులు ముందుకొచ్చి సేంద్రియ పద్ధతిని అలవాటు చేయడంతో ఇప్పుడు అరకు కాఫీ ప్రపంచ కాఫీ ప్రేమికుల మన్ననలు పొందుతోంది.
సో ఇంకొకటి ఈ సంవత్సరం స్పెషల్గా ఏమైంది అంటే మనకి ఫస్ట్ టైం జీసీసీ తరపు నుంచి ఆర్గానిక్ సర్టిఫికేషన్ వచ్చింది. సో ఈ ఆర్గానిక్ సర్టిఫికేషన్ కోసం మేము లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ప్రయత్నం చేస్తున్నాము. సో ఈ 3 ఇయర్స్ నుంచి మంచిగా ఆర్గానిక్ ఫార్మ్ ప్రాక్టీసెస్ ఫాలో అయ్యి ఈ సంవత్సరం మనకు ఎన్పిఓపి సర్టిఫికేషన్ వచ్చింది. ఈ సర్టిఫికేషన్తో ఏంటంటే మాకు ఎక్స్పోర్ట్ చేయడం చాలా ఈజీ అవుతుంది. యూరోపియన్ కంట్రీస్లో, తర్వాత అమెరికాస్లో కూడా ఈ ఎక్స్పోర్ట్ చేయడం చాలా ఈజీ అవుతుంది. తర్వాత ఆల్రెడీ మనకి చాలా క్వెరీస్ కూడా వస్తాయి. తర్వాత దాంతోపాటు టాటాస్తో కూడా మనకి ఒక అగ్రిమెంట్ అవుతుంది, ఆ ప్రాసెస్ కూడా జరుగుతుంది. టాటాస్కి కూడా మేము ఆర్గానిక్ కాఫీ ప్రొవైడ్ చేస్తాం. బట్ ఇది ఆర్గానిక్ రావడం వల్ల మనం ఒక డిఫరెన్షియల్ ప్రైస్ కూడా ఫార్మర్స్కి ఇస్తాం. సో మామూలుగా ఏదో ఒకటి ప్రైస్ ఉంటే దాంట్లో 100 200 వేరియేషన్ ఉంటుంది. సో ఇనిషియల్గా మేము 100 వేరియేషన్ పెట్టాము. ఆ తర్వాత మంచి what ever profit we get దాంతో కూడా ఒక బోనస్ బ్యాక్ ఫార్మర్స్కి వెళ్తుంది. సో ఇలాంటివి చాలా ఎక్సర్సైజెస్ చేస్తున్నాము. తర్వాత ప్రతి ఈవెంట్లో, ప్రతి ప్లేస్లో అరకు కాఫీకి గురించి మేము అందరికీ చెప్తాం.
విశాఖ ఏజెన్సీలో ఏటా 12,000 టన్నులకు పైగా కాఫీ గింజలు ఉత్పత్తి అవుతాయి. వీటిని జీసీసీ, నాంది ఫౌండేషన్తో పాటు కొందరు దళారులు కొనుగోలు చేస్తున్నారు. కాఫీ గింజలకు మంచి ధర కల్పించాలనే ఉద్దేశంతో జీసీసీ కొనుగోలు ప్రారంభించిన తర్వాత రైతులకు మరింత దన్ను దొరికింది. మార్కెట్లో అరకు బ్రాండ్కు మంచి ధర తీసుకొచ్చే దిశగా జీసీసీ కృషి చేస్తోంది. వివిధ ఫ్లేవర్స్తో మార్కెట్లోకి తీసుకొచ్చి మంచి గిరాకీ వచ్చేలా చేయడంలోనూ జీసీసీ విజయం సాధిస్తోంది. అంతర్జాతీయ ప్రమాణాల మేరకు ప్యాకింగ్ చేస్తోంది జీసీసీ. దీంతో పాటు రాష్ట్రంలోని విమానాశ్రయాలు, ప్రముఖ పర్యాటక, వాణిజ్య, ప్రభుత్వ కార్యాలయాల ప్రాంగణాల్లో జీసీసీ స్టాల్స్ నిర్వహిస్తూ బ్రాండింగ్ను మరింత పెంచే ప్రయత్నం చేస్తున్నారు జీసీసీ అధికారులు.